అదే.
హాయ్ ఫ్రెండ్స్, వర్షాలు బాగా పడుతున్నాయి.
Like that. నేను వీడియో ఆల్రెడీ స్టార్ట్ చేసిన.
ఈ చల్ల చలి పెడుతుంది. ఇక్కడైతే హైదరాబాద్లో మస్తు వర్షాలు పడుతున్నాయి. ఊర్లలో అయితే వర్షాలే పడతలేవు. ఇంకా మా ఆవైతే ఎండలకు అప్పుడు ఆయాస పడేది, ఇప్పుడు చల్లగా ఉంది. ఈ వారం రోజులు వర్షాలు పడడం వల్ల దానికి ఇంకా చల్లగా ఎక్కువైపోయింది. ఎందుకో ఈరోజైతే సుస్తయింది, బాగా మేస్తలేదు. ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, దానికి ఏదో పెడుతూనే ఉంటారు, దాన్ని మొక్కేసిపోతారు, దాని తోకతోని మొక్కుతారు. ఇంకా ఎవరేమన్నా పెట్టిర్రో ఏమో, అంటే ఈ అన్నం లాంటిది ఐటెం పెడితే ఆవు ఊకనే సుస్తు అవుతుంది.
స్టాప్ చేయాలండి, స్టాప్ చేయాలా? అరే ఆంటీ, అలా 2 లీటర్లు ఇంకా తక్కువ ఇచ్చింది పాలు.
అన్నము బారన్నం ఏదన్నా పెట్టిరనుకో సుస్తు అవుతుంది.
అదే కదా.
ఎవరిని పెట్టనీయ, కానీ ఎవరో ఒకరు వస్తారు, ఏదో ఒకటి పెడతారు, ఇక మొక్కేసిపోతారు.
కడుపు వస్తుందమ్మా దానికి.
అది ఏదో ఒకటి తింటుంది, సుస్తు అవుతుంది. ఇక ఇవాళ అయితే మస్తు సుస్తు అయింది. మేత సరిగా మేయలే, బక్కగా అయింది జర. 6 లీటర్లు ఇచ్చేది 4 లీటర్లే ఇచ్చింది పాలు. ఏం చేయాలనో ఏమో. ఇక చల్లగా ఒకటి ఉంది, ముసురు పెడుతుంది చల్లగా. ఇక దాని దేనికి సుస్తు అయిపోయింది మొత్తం. 4 లీటర్ల పాలే ఇచ్చింది.
అబ్బో, 4 లీటర్లే ఇచ్చింది ఇవాళ. 1 లీటర్ తక్కువ ఇచ్చింది.
ఇంకా ఇక అది కోలుకునే వరకు 2-3 రోజులు అవుతుంది.
ఎందుకు తక్కువ ఇచ్చినావు అమ్మా?
ఇంత బెల్లము దానికి మంచి ఐటెం పెట్టాలి, తెచ్చి పెడితే జర గరం గరం అవుతుంది.
నల్లలక్ష్మి, బంగారు లక్ష్మి. ఊర్లకు మాట ఒకటే పడుతుంది.
ఇక ఆనకాలం చలికాలం వచ్చిందంటే బెల్లం కంపల్సరీ పెట్టాలి.
ఒక దూడను కొనుక్కొద్దామంటే అయితలేదు.
ఉలువ పొట్టు బెల్లము
దూడను.
ఆ దూడ వల్లదు కదా.
వేస్తే జర వేడివేడిగా ఉంటుంది.
దూడ వల్లుతుందా అంటే?
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు పాలైతే తక్కువ ఇచ్చింది. ఇంకేం చేయాలనో ఏమో, జర దానికి మంచిగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. Okay, bye friends.